హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి జనవరి 29, 2025 అనగా బుధవారం. బుధవారం అయితే మనం మిర్చి యార్డ్లో మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే 1,17,800 ఎంతో రాసి ఉన్నారు బోర్డు మీద. అంతే 1,20,000 బస్తాలు దిగుమతి వచ్చాయి ఈరోజు. 20,000 పైనే ఉంటాయి కదా, 1,20,000 దిగుమతి. ఎందుకంటే 5:30 కల్లా బోర్డు రాస్తారు. మళ్ళీ 5:30 నుంచి 6, 7, 7:30 దాకా చాలా దిగుమతులు వచ్చి ఉన్నాయి. 8 లోపు వచ్చిన వల్ల ఈరోజు కౌంటర్లో పడతాయి అనమాట. అయితే నిన్న కూడా సేల్స్ బాగా జరిగిందండి. నిన్న మంగళవారం నాడు 1,15,000 పైనే అమ్మకాలు జరిగినాయి. ఎగుమతులు ఎక్స్పోర్ట్ జరిగింది. ఎక్స్పోర్ట్లు బాగానే జరుగుతున్నాయి, దిగుమతులు బాగానే వస్తున్నాయి. కానీ మరి రేట్ ఏందన్నా లేదని చాలామంది అడుగుతున్నారు. అలాగే నిన్న ఒక ఆయన 14,200 అని కామెంట్ పెట్టాడు తేజ. నేను అడిగా, ఎంక్వైరీ చేశాను, లేదమ్మా 14,200 మార్కెట్లో జరిగింది, మచ్చుకెళ్ళేసరికి 2 రూపాయలు క్యాన్సిల్ అయింది, 140 రూపాయలు చేస్తే తేజ అయిందని అన్నారు. ఈరోజు కూడా ఎక్కడ చూసినా 130, 35 ఎక్కువగా అండి. ఎక్కడో ఒక చోట అయితే వరుసగా 200 బస్తాలు ఉన్నాయి, 14,000 వేశారు. వాళ్ళని అడిగితే కొన్ని కొన్ని చోట్ల ఆ రేటు జరుగుతుందమ్మా, బొమ్మలాగా ఉన్నాయి, కాయ బొమ్మలాగా ఉందండి. డీలక్స్ రకాలే, డీలక్స్ సూపర్ డీలక్స్ అయితే 14,000 వేస్తారు, లేదంటే 130, 30 జరుగుతుంది ఎక్కువగా. మిగతా రకాలు కూడా మార్కెట్లో అయితే తేజానే ఎందుకు అని అంటున్నారండి కదా, తేజ కొద్దిగా ఎక్కువ గిరాకీ అని, అందుకని దాని గురించి కొద్దిగా వివరం చెప్తాను, ఇంకేం కాదు. సూపర్ 10 ఉన్నాయి, 13, 13.5 వేశారు. నెక్స్ట్ అలాగే డీడీలు ఉన్నాయి, 125 రూపాయలు టాప్ అన్నారు. ఎవరిని అడిగినా 125, 30 రూపాయలు లోపే ఉంది. అలాగే ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి అనేది ఫుల్గా అన్ని వివరాలు చెప్తాను. లాస్ట్ దా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయగానే చూస్తే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం చేయండి మర్చిపోకుండా. ఒక లైక్ ఇంపార్టెంట్ అండి, మీరు చూసినందుకు ఫలితంగా లైక్ చేస్తే మాకు చాలండి. ఓకే, నెక్స్ట్ అలాగే ఈరోజు మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికైతే డీడీలు ఎక్కడ చూసినా కానీ 10,000 నుంచి 11, 11.5, 12 ఎక్కువ జరుగుతుందండి. కొన్ని కొన్ని చోట్ల 12,500 వేస్తున్నారు బాగుంటే మాత్రం, డ్రై క్వాలిటీ అయితే. ఇంకా 13,000 అంటారా అంటే ఎక్కడ లేదన్నా అంటున్నారు. కథ ఎందుకు లేదు, 13,000 జరుగుతున్నాయని కొందరు అన్నారు. ఎక్కడో చోట 13,000 కూడా వేస్తున్నారు బాగా బొమ్మలు అయితే మాత్రం. ఎక్కువగా నెమ్ములు ఉంటే 10,000 లోపు వేస్తున్నారు. ఏసీ రకాలకైతే డిమాండ్ అయితే అంతగా లేదు. ఏసీ అయితే ఏసీ ఉన్న 10,000 నుంచి 11, 12,000 లోపే జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే 273 కుబేరా ఈ రకాలకు కూడా మన మార్కెట్ యార్డ్లో ఏసీ రకాలకు లేదు, కొత్తవి అడుగుతున్నారు, అవి కూడాను 10 నుంచి 11 వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే 6-3 రకాలు వచ్చేసరికి ఇవాళ మార్కెట్ యార్డ్లోనైతే 100 రూపాయలు చూసా, 110 చూసా, 100, 110 వేస్తున్నారు బాగుంటే. లేదంటే 90, 95 రూపాయలు ఎక్కువగా మార్కెట్ జరుగుతుంది, 100 రూపాయలు లోపు జరుగుతుంది ఎక్కువగా అయితే. ఏసీ రకాలు కూడా వస్తున్నాయి. ఏసీ రకాలు కూడా 90, 100, 95, 100, 105 వరకు వేస్తున్నారు. అవి కూడా బాగుంటే 110 రూపాయలు జరుగుతున్నాయండి 6-3 రకాలు అయితే మాత్రం మార్కెట్ యార్డులు. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా ఏసీ రకాలు చాలామంది అన్న 355, 5531 సింగ్ అండ్ బ్యాడ్గా ఇటు 2043 అన్నీ పాతవి ఎట్లా జరుగుతుంది అంటున్నారు కదండి. 7,000 నుండి వేస్తున్నారండి మార్కెట్లో. 7,000 నుంచి 8,000, 9,000, 100 రూపాయల దాకా వేస్తున్నారు. సిఎఫ్లైనా బిఎఫ్లైనా ఏవైనా సీడ్ రకాలు కానీ ఈ బ్యాడిగలు కానీ ఏవైనా కానీ పాతవి 7,000 నుండి మార్కెట్ జరుగుతుంది. 75, 80, 85, 90, ఇంకా బాగుంటే 100, 110 దాకా వేస్తున్నారు.
అట్లా క్వాలిటీని బట్టి ఏదైనా కానీ బాగా తెల్లపు రుచినవి అయితే 60, 60, 65 కూడా జరుగుతుంది తెల్లపు రుచి చేస్తే మాత్రం. తేజ తాలు సీఎప్పలు చూశాను, 115 వేసారు బాగా 3 ఏళ్ళ కింద అనమాట. తాలు కింద తాలు కాదు కదా, ఎల్లో తయారైనాయి అనమాట. అట్లాగా మార్కెట్ అలా కాయలు మారిపోతాయి ఉండే కొద్ది అనమాట. నెక్స్ట్ అలాగే ఈ మార్కెట్ 5531 సింగ్ అండ్ బ్యాడ్గా కూడా 90, 100, 105, 110, ఎక్కడో చోట 115 దాకా మార్కెట్ జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే 341 చూసా 15,000 వేసారు డీలక్స్ అయితే. మేము బెస్ట్లు అయితే మాత్రం 13, 13.5, 14 వేస్తున్నారండి. మీడియం బెస్ట్ అయితే 100, 110 నుంచి 120, 130 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. ఏసీ రకాలు మార్కెట్లో కనబడేది ఎక్కడో చోట ఉన్న 100, 120, 125, 30 రూపాయల దాకా మార్కెట్లో అడుగుతున్నారు పెద్దగా. కొత్తవి ఎందుకంటే కొత్తవి ఆ ధరకు వచ్చినప్పుడు ఇంక ఏసీ అడగరు కదా, అందుకని అట్లా అంటున్నాను, ఏమనుకోవద్దు. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 చూసా 13, 13.5, 14,000 దాకా వేస్తున్నారు. ఎక్కువ అవి కూడా బాగుంటే బెస్ట్ రకాలు. మీడియం బెస్ట్లు అనుకోని 100, 120, 30 అట్లా జరుగుతుంది మార్కెట్ యార్డ్లో మాత్రం. నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసరికి మార్కెట్ యార్డ్కి అయితే 26 వచ్చేసరికి 100, 120, 25 ఎక్కువ. ఎక్కడో చోట 130 రూపాయల దాకా మార్కెట్ వేస్తారు అంటున్నారు, కానీ లేదు, 120, 25 ఎక్కువ జరిగిందండి ఎక్కువ మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే సార్క్ 1, జీనీ 26 ఈ రకాలు కూడా 15,000 నుంచి 10,000 నుంచి 11,000, 12, 13,000 దాకా మార్కెట్ ఎక్కువ జరుగుతున్నాయి. తేజాల సన్నంగా ఉంటే 13,000 వేస్తున్నారు, లేదంటే 10,000 నుంచి 12,000, 12.5 ఎక్కువ మార్కెట్లో జరుగుతుంది ఎక్కువగా. నెక్స్ట్ అలాగే టమాటా అండ్ సపోటా మిర్చికి అయితే డిమాండ్ అయితే మార్కెట్లో కనబడలేదు. క్లాసిక్ రకాలు వచ్చేసరికి 90, 95, 100, 105, ఇంకా బాగుంటే 110 రూపాయల దాకా క్లాసిక్ రకాలు వేస్తున్నారు. లేదంటే ఎక్కువ 90 నుంచి 100, 105 ఎక్కువ జరుగుతుంది మార్కెట్ యార్డ్లో మాత్రం. నెక్స్ట్ అలాగే బుల్లెట్ రకాలకు కూడా ఎక్కువగా 10,000 నుంచి 12,000 ఉంది డిమాండ్, క్వాలిటీ బాగుంటే. లేదంటే 8,000, 9,000 ఇట్లా వేస్తున్నారు, 10,000 లోపు వేస్తున్నారు. మంచి రకాలు అయితే మాత్రం 11,000, 11,500, 12,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయండి. నెక్స్ట్ అలాగే 2043 ఏసీ రకాలు చూసా 125 రూపాయలు వేస్తారు. ఏసీవి బాగున్నాయి డీలక్స్ రకాలు 10,000 నుంచి 12,000 ఎక్కువ మార్కెట్ వేస్తున్నారు. ఏసీ రకాల్లో మీడియాలు ఏముంటే 8,000 నుంచి 9,000 ఇట్లా జరుగుతున్నాయి. బాగుంటే బెస్ట్లు ఉంటే 11, 12 అట్లా వేస్తున్నారు. డీలక్స్ 125. కొత్తవి కూడా 13,000 వేస్తారు. 2043 13,000 జరిగింది ఇవాళ. అది కూడా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను మీకు కంపల్సరీగా. అవి కూడా నెమ్ములు ఉంటే మాత్రం 10,000 లోపు వేస్తున్నారు. 2043 డ్రై క్వాలిటీ ఉంటే 10,000 నుంచి 11, 12, 12,500, 13 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే బంగారం ఇచ్చి వచ్చారు. బంగారం 10,000 నుంచి 11, 11,500, ఇంకా బాగుంటే 12,000. వాటిలో కొన్ని నలుగుడికాయ వస్తుంది. నలుగుడికాయ వస్తే 10,000 వేస్తున్నారు. కాయ విరిగిపోతుంది మీరు తొడుగు తీసేటప్పుడు, ఇరిసేటప్పుడు. నలకన్నా ఉంటే 11,000, 11,500, 12,000 దాకా వేస్తున్నారు. శుద్ధంగా ఉంటే 12,500 కూడా జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అదేవిధంగా సూపర్ 10 వచ్చేసరికి మన మార్కెట్ యార్డ్ సూపర్ 10 10,000 నుంచి 12,000 క్యాజువల్గా జరుగుతుంది. 12,500, 13,000 దాకా బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే 13,500, 14 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. వాటిలో కూడా కాయ నలుగుడు వస్తుంది. నలుగుడు రాకుండా ఉంటే మాత్రం 13,500, 14 వేస్తున్నారు. లేదంటే 10,000 నుంచి 12,000 ఎక్కువగా మార్కెట్లో జరుగుతున్నాయి. ఏసీ రకాలు వచ్చేసరికి కూడా 10,000 నుంచి 12,000 వేస్తున్నారు సూపర్ 10. మరి ఏసీ కొత్తవి అంటే ఒక 5 రూపాయలు డిఫరెన్స్లో జరుగుతున్నాయి అంతే, అంత మించి ఏం లేదు. ఎల్లో గోల్డ్ వచ్చేసరికి 15,000 నుంచి 18, 18 అయితే 19 వరకు ఉన్నది. క్వాలిటీ డీలక్స్ రకాలు ఉంటే వాటిలో తాలు ఉంటే 10,000 నుంచి 13,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి.
నెక్స్ట్ అలాగే తేజ తాలు వచ్చేసరికి చీయప్పులు అయితే మాత్రం 115 రూపాయలు వేశారు. వీడియో కూడా తీశానండి, తెలపలు వచ్చేసినాయి అనమాట. నెక్స్ట్ అలాగే కలగలుపులాగా ఉంటే 8,000 9,000 వేస్తున్నారు. ఇంకా ఎర్రగాయలు ఎక్కువ ఉంటే కొందరు గ్రేడింగ్ చేయకన్నా తెస్తారు చూడు, 100 105 రూపాయల దాకా మార్కెట్లో వేస్తున్నారు. 100 105 వేస్తున్నారు గ్రేడింగ్ చేయకన్నా మిక్సింగ్ తాలులాగా ఉంటే మాత్రం. అదే తేజ మీడియాలో అనుకోండి 110 నుంచి 20 15 వేస్తున్నారు. మీడియం బెస్ట్లో అయితే 20 25 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 30 135, డీలక్స్ ఉంటే 140 రూపాయల దాకా మార్కెట్ జరుగుతుంది. 142 అంటున్నారు కానీ అదే చెప్పాను కదా మీకు, లేదు కథ ఎక్కడో చోట జరగవచ్చు అండి. అది కూడా మరి గ్యారంటీగా చెప్పలేము, జరిగితే జరగవచ్చు. ఎందుకంటే ఇన్ని షాపుల్లో ఎక్కడ ఏదని చెప్పగలం చెప్పండి. అదే సీడ్ రకాల తాలు నెమ్ములు ఉంటే మాత్రం 3,000 నుంచి 4,000 వేస్తున్నారు. డ్రై క్వాలిటీ అయితే 4,000 నుంచి 45 5,000 దాకా వేస్తున్నారు. 6-3 తాలు అయితే 5,000 55 60 6,000 దాకా జరుగుతున్నాయి. 26 తాలు కూడా 6,000 55 నుంచి 6,000 దాకా వేస్తున్నారు. 341 తాలు నెంబర్. నెక్స్ట్ అలాగే 34 తాలు అయితే 5,000 6,000. ఇంకా ఎరుపులు ఎక్కువ ఉంటే 65 రూపాయలు కూడా జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో. ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ప్రతి ఒక్క క్వాలిటీ గురించి కూడా ఏదైనా కానీ పెద్ద అవుతుంది. నెక్స్ట్ అలాగే సర్పన్ మిర్చి వచ్చేసరికి కూడా 10,000 నుంచి 12,000 దాకా జరుగుతుంది. క్వాలిటీ డ్రై క్వాలిటీ బాగుంటే మాత్రం 12,000 వేస్తున్నారు. కొన్ని కొన్ని దగ్గర మాత్రం ఏదంటే 10,000 వేస్తున్నారు. సీడ్ రకాలు ఏవైనా కానండి 7,000 8,000 నుంచి 9,000 10,000 ఎక్కువ మార్కెట్లో జరుగుతున్నాయి. బెస్ట్ రకాల కనబడ్డాయి అంటే 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. అట్లా ఉంది మార్కెట్ లేదని కానీ కొన్ని కొన్ని క్వాలిటీలు బట్టి రేట్లు డిమాండ్ జరుగుతుంది. సేల్స్ కూడా బాగా జరుగుతుంది. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ వీడియో అయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.